క్రీస్తు వారి సర్వోన్నతమైన నామములో అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రియులారా గమనించండి, మనము దేవునికి ఏది ఇస్తున్నా కూడా, అది మనము దేవునికి ఏది ఇచ్చినా కూడా ఒకవేళ అది మనము ఇష్టపూర్వకంగా అర్పణ అయ్యి ఉండాలి. కాబట్టి ఇష్టంగా ఇచ్చిన దానిని మనము దేవునికి కృతజ్ఞతగా ఇచ్చిన దానిని మనము ఒక దైవికమైన నియమాలు కొన్ని ఉంటాయి. దైవికమైన నియమాలు అంటే మనము దేవునికి అర్పించిన వాటిలో, దేవునికి కృతజ్ఞత భావముగా అర్పించిన వాటిలో మనం ఏదైతే మనం ఇస్తున్నామో దేవునికి, ఆ దేవుడికి ఇస్తున్నటువంటి ఆ కృతజ్ఞత దైవికమైనటువంటి భావాన్ని కొన్ని నియమాలు మనము చూస్తాము. ఆశ్చర్యకరమైన విషయాలు కూడా కొన్ని మనం చూస్తాము. కొన్ని విషయాలైతే బహు విడ్డూరమైనటువంటి సంగతులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇతరులు చూడాలి, ఇతరుల మెప్పు కోసము, ఇతరుల ఘనత కోసము, ఇతరుల ఆశతోనో పొగడలతోనో అటువంటి గౌరవించబడాలని కొన్ని నియమాలతో వారి యొక్క ప్రయోజనము కొరకు ఆ దేవుడికి ఇష్టంగా ఇచ్చిన వాటిని గొప్పగా చెప్పుకోవడము మనము చూస్తూ ఉంటాం. దేవుడిని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి దేవునికి నువ్వు దేవుడు నువ్వు ప్రేమించి ఇచ్చినటువంటి ఆ కృతజ్ఞత అర్పణను నీవు కూడా ఇతరుల ఘనత కోసము కాక, ఇతరుల మెప్పు కోసము కాక, అసలు నీవిచ్చినదే నీకే తెలియకుండా ఇచ్చేదే రహస్యమైనది. రహస్యంగా చూచున్న తండ్రి ఆ రహస్యంగా ఇచ్చిన వాటిని నువ్వు ప్రతిఫలము పొందుకోవాలి అంటే దాని వెనుక కొన్ని నియమాలు కూడా దాగి ఉంటాయి. ఇతరుల మేలు కోసము, ఇతరులు ఘనపరచడం కోసమో కాక నీవు దేవుణ్ణి ప్రేమించిన వాడివైతే నువ్వు రహస్యంగా ఇవ్వాలని చక్కగా దేవుడు ఒక ప్రసంగంలో మనకి తెలియజేస్తాడు. రహస్యమైనటువంటి కానుకను, రహస్యమైనటువంటి అర్పణను దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి దేవుడు నీలో ఇష్టంగా ఇవ్వాలని, అది కూడా రహస్యంగా ఇవ్వాలని మనము తెలియజేస్తాడు. లేని ఎడల అది నీ జీవితానికి కూడా చాలా కీడాన్ని కూడా నీకు తెలియజేస్తుంది. ఇతరుల మెప్పు కోసము, లేదంటే ఇతరుల ఆ వాటి కోసము, ఇతరులు నీ పేరు చెప్పుకోవాలని, ఇతరులు నీ గురించి గొప్పగా నువ్వు ఎక్కువ నువ్వు తక్కువ ఇచ్చేవాడు గురించి మెప్పు ప్రయోజనము పొందుకుంటే దేవుడిచ్చే రహస్య రహస్యమైనటువంటి దీవెన నీకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దేవుడికి ఇష్టంగా ఇచ్చే కొలది, నీ శక్తి కొలది, నీ యొక్క అనుకున్న కొలది దేవునికి కృతజ్ఞత అర్పణ అనేది దేవుని యొక్క నియమం. కాబట్టి రహస్యంగా చూచిన తండ్రి నీకు ప్రతిమ ప్రతిఫలము ఇవ్వాలంటే రహస్యంగానే దేవునికి కృతజ్ఞత కానుక ఇవ్వాలనేది ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒక నియమం. కాబట్టి గమనించి తెలుసుకోవాల్సిందిగా ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను.